నమస్తే. మూడు సంవత్సరాల పోరాటానికి ప్రభుత్వం స్పందించింది, నోటీసులు జారీ చేసింది. భావన టౌన్షిప్ అక్రమాలపై పోరాడుతున్న రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రవిశంకర్ రెడ్డి గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే, చెప్పండి సార్, భావన టౌన్షిప్ మూడు సంవత్సరాల పోరాటానికి ఫలితం దక్కిందనుకోవచ్చా?
ఇప్పుడైతే మేము అదే అభిప్రాయంతో ఉన్నాము. ముఖ్యంగా మూడు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రత్యేకమైన బృందాలు సర్వే చేసి మేము ఏదైతే ఆరోపణలు చేశామో అది ప్రభుత్వ భూమి అని, ఆ ప్రభుత్వ భూమిని అప్పటి ఎంఆర్ఓ, కలెక్టరు, అక్కడ స్థానిక ఎస్ఐ, స్థానిక అధికారులు అందరూ కలిసి ప్రభుత్వ భూమిని ప్రైవేట్ భూమిగా మార్చి బుద్ధా రియల్ ఎస్టేట్ మాఫియాకి కట్టబెట్టిన వైనాన్ని మేము మూడు సంవత్సరాలుగా ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి, మీడియా దృష్టికి తీసుకురావడంలో చాలా కృషి చేశాం. ఈ మొత్తం కృషి ఆనాడు వైసీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి అధికారుల నుంచి స్పందన రాలేదు. వాళ్ళు వైసీపీ నాయకులు కాబట్టి, ముఖ్యంగా ఆనాటి కీలక నేత రవీంద్రనాథ్ రెడ్డికి ముఖ్యమైన అనుచరుడు కాబట్టి ఆయన ప్రభుత్వం సహజంగానే స్పందించలేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వేగంగా దాని మీద చర్యలు తీసుకున్నారు. ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడానికి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. పద్దెనిమిది పాయింట్ ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని బుద్ధా రియల్ ఎస్టేట్ మాఫియా చెరపట్టింది అని పూర్తి స్థాయి నివేదికని ప్రభుత్వం సిద్ధం చేసింది.
సార్, అసలు ఈ భావన టౌన్షిప్లో అక్రమాలు జరిగాయని మీకు ఎందుకు అనిపించింది?
ఇది ఒక ముఖ్యమైన విషయమే. భావనా టౌన్షిప్ భూమి అసలు ఆ భావనా టౌన్షిప్ భూమి ఎట్లా వచ్చింది అన్నది పరిశోధన చేసినప్పుడు తెలిసింది ఏంటంటే, ఆ భూమి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది రెండు వేల ఆ ప్రాంతంలో బుకారియా ఎడ్యుకేషనల్ సొసైటీ వాళ్ళు ఒక మెడికల్ కాలేజీకి కావాలి మాకు, ప్రభుత్వం ఆ భూమిని మాకు కేటాయించండి అని చెప్పి అడగడం జరిగింది. అడుగుతూ ఆనాటి కలెక్టర్ అదర్ సిన్హాకి ఒక లెటర్ పెట్టారు. అదర్ సిన్హా దాని మీద స్థానిక అధికారులను విచారించి ఉన్న సాధ్యాసాధ్యాలను తెలపమని ఒక ఒక లెట్ ఒక మెమో ఇవ్వడం జరిగింది. దాని ఆధారంగా అది ప్రభుత్వ భూమి కాబట్టే కదా బుకారియా ఎడ్యుకేషనల్ సొసైటీ వాళ్ళు అడిగి ఉంటారు, ప్రభుత్వ భూమి కాబట్టే కదా కలెక్టర్ ఇవ్వమని ఆ సంస్థ వాళ్ళకి అప్లై చేసింది. దీని మీద ఆ రోజు ఎవరైతే బుకారియా ఎడ్యుకేషనల్ సొసైటీ ఉందో దానికి భూమి ఇవ్వడం సాధ్యమా కాదా అని ఆ రోజు ఒక మారుతి కమిషన్ని రాష్ట్రంలోని వైద్య ఆరోగ్య శాఖ వేసింది. వైద్య ఆరోగ్య శాఖ తరపున వేసినటువంటి మారుతి కమిషన్ కలెక్టర్కు ఒక లెటర్ రాసింది. ఆ లెటర్లో ఇది ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూమేనా, ప్రభుత్వ భూమి అయితే ఇవ్వడం సాధ్యమా కాదా తెలియజేయాలని మారుతి కమిషన్ జిల్లా కలెక్టర్ అదర్ సిన్హాకి ఆ రోజు లెటర్ రాసింది. అదర్ సిన్హా దానికి రిప్లై ఇస్తూ ఈ మొత్తం సర్వే నెంబర్లు ఏవైతే ఈరోజు మేము ఆరు వందల తొంభై ఏవైతే చెప్తున్నామో ఆరు వందల తొంభై రెండు తొంభై రెండు ఏ, తొంభై రెండు బి, ఆరు వందల తొంభై రెండు ఏబి, తర్వాత ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది సర్వే నెంబర్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ప్రభుత్వ భూములే. ఇవి వీటిల్లో కొన్ని ఇతరత్ర అవసరాలు పెట్టుకొని ఉన్నాం కాబట్టి మీరు అప్లై చేయండి, అప్లై చేసి డబ్బులు కట్టండి, సాధ్యాసాధ్యాలు పరిశీలించి నిర్ణయం తీసుకుంటామని చెప్పినారు. అది ఏమీ జరగలే. అసలు బుకారియా ఎడ్యుకేషనల్ సొసైటీకే భూమి కేటాయించబడలే. బుకారియా ఎడ్యుకేషనల్ సొసైటీకే భూమి కేటాయించబడకుండా బుకారియా ఎడ్యుకేషనల్ సొసైటీ దగ్గర బుద్ధా రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎట్లా కొన్నారు? అప్పుడు మాకు డౌట్ వచ్చింది. దాని మీద లోతుగా అధ్యయనం చేస్తే అదంతా ప్రభుత్వ భూమి అని తేలింది.
సార్, మరి ప్రభుత్వ భూమిని ప్రైవేట్ భూమిగా మార్చడంలో రాజకీయ నేతలైతేనేమి, ప్రభుత్వ అధికారులు అయితేనేమి వాళ్ళ యొక్క పాత్ర ఎంత ఉందనుకోవచ్చు?
ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈ భూమి బుకారియా ఎడ్యుకేషనల్ సొసైటీ వాళ్ళు మాది అని చెప్పబడిన భూమి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పదహైదు దాకా బుకారియా ఎడ్యుకేషనల్ వాళ్ళ చేతిలో ఉంది. రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా అంటే మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు టీడీపీ నాయకులైనటువంటి ఒక డాక్టర్ చేతిలో ఉన్నింది. అప్పుడు సాక్షి రాసింది డాక్టర్కి ఆక్రమణ రోగం అని ఒక పెద్ద వార్త రాసింది ఆనాటి ఎమ్మెల్యే చెప్పడంతో. అంటే ఆ రోజు అది రెండు వేల పదహైదు దాకా బుకారియా ఎడ్యుకేషనల్ సొసైటీలో ఉన్నప్పుడు అది ఆన్లైన్ కాలేదు. రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా డాక్టర్ పేరులో ఉన్నప్పుడు అది ఆన్లైన్ కాలేదు. రెండు వేల పంతొమ్మిదిలో బుద్ధా రియల్ ఎస్టేట్ మాఫియా అనేటువంటి బుద్ధా రాజేంద్రనాథ్ లేకపోతే మహేశ్వర్ రెడ్డి అనే వాళ్ళు దాన్ని కొనుక్కొని, అంటే బెదిరించినారు వాళ్ళని, ఎవరైతే ముందు ఉన్నారో వాళ్ళని బెదిరించినారు. ఇది జగనన్న స్థలాలకు తీసుకుంటాం, లేకపోతే మీరు మాకు అమ్మకపోతే అని బెదిరించి అది తక్కువ ఎంత కొన్నారు, ఎకరా ఇరవై ఐదు లక్షలు కొన్నారు వాళ్ళు. కొని ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు కొన్న వెంటనే ఆరు నెలల్లో అది ఆన్లైన్ అయింది, అది ల్యాండ్ కన్వర్షన్ అయింది, అది ల్యాండ్ ప్లాన్ అప్రూవల్కి పోయింది. అన్ని రకాల అనుమతుల కోసం అది చక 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 M R O office, R D O office, collector office ఆగమేఘాల మీద పనిచేసినాయి. ఇవన్నీ పని చేయాలంటే ఎవరి వల్ల పనిచేస్తారు? ఎంఆర్ఓ వాళ్ళకి అనుకూలంగా పనిచేసినాడు, ఆనాటి ఆర్డీఓలు వాళ్ళకి అనుకూలంగా పనిచేసినారు, ఆనాటి ఎస్ఐ వాళ్ళకి అనుకూలంగా పనిచేసినాడు, ఆనాటి కలెక్టర్ వాళ్ళకి అనుకూలంగా పనిచేసినారు. ఇదే విషయాన్ని మేము చాలా క్లియర్గా వినతి పత్రం రూపంలో ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలోనే ఇచ్చినాం. ఆనాటి కలెక్టరు, ఎంఆర్ఓ అందరూ కలిసి కుట్ర చేసి ప్రభుత్వ భూమిని ప్రైవేట్ భూమిగా మార్చారు, కాబట్టి వీళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలి. ఆనాటి ఎంఆర్ఓ ఎవరు? మహేశ్వర్ రెడ్డి. ఆనాటి ఆర్డీఓ ఎవరు? ధర్మచంద్రారెడ్డి, అంతకన్నా ముందున్న ఆయన. ఆనాటి కలెక్టర్ ఎవరు? హరికిరణ్. వీళ్ళందరూ కలిసి కుట్ర చేసి ఆ ప్రభుత్వ భూమిని కొట్టేసినారు, అది ప్రైవేట్ భూమిగా మార్చినారు, వందల కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి తీసుకున్నారు అని చెప్పి మేము చాలా సాధికారికంగా ఆ రోజు చెప్పడం జరిగింది. మేము ఏదైతే చెప్పినామో ఆ రోజు ఎంఆర్ఓ పాత్రని, కలెక్టర్ పాత్రని, అధికారుల పాత్రని నిర్ధారిస్తూ ఈనాటి కలెక్టర్ రిపోర్టు ఉంది. కాబట్టి మేము చెప్పింది ఆరోపణ కాదు, మేము చెప్పింది సత్యం, మేము చెప్పింది నిజం, మేము వాస్తవం వైపు ఉన్నాం అన్నటువంటిది ఈరోజు రుజువైంది.
సార్, మరి ఈ ఉద్యమంలో సహకరించినటువంటి తోటి ఉద్యమకారులు ఎవరు సార్?
చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు పుత్తా నరసింహారెడ్డి గారు, అట్లాగనే ఆనాటి టీడీపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ హరిప్రసాద్ వీళ్ళందరూ కూడా మాతో కలిసి పనిచేసినారు. ఇప్పుడు కూడా ఈ మొత్తం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముఖ్యంగా కమలాపురం ఎమ్మెల్యే చైతన్య దీనికోసం మాతో పాటు పట్టుబట్టి ప్రయత్నం చేసినారు. మూడో వ్యక్తి మూడోగా ఆ రోజు మాతో పాటు అప్పటి నుంచి చివరి వరకు కాంగ్రెస్ కానీ, సిపిఐ కానీ, ఇతర ప్రజా సంఘాలు కానీ, కొంతమంది బీసీ నేతలు కానీ, కొంతమంది దళిత నేతలు కానీ మాతో కలిసి పనిచేశారు. చాలామంది మాకు అండగా నిలబడ్డారు, మాతో కలిసి నడిచారు, మేము మాతో పాటు పోరాటంలో పాల్గొన్నారు. ఈ పోరాటం జయప్రదం కావడంలో వాళ్ళందరి పాత్ర ఉంది. వాళ్ళందరికీ కూడా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ కృతజ్ఞతలు తెలియజేస్తాం.
అలాగే సార్, మరి వందల వేల కోట్ల విలువైనటువంటి అక్రమాలపైన మీ పోరాటం వల్ల మీకేమైనా ప్రాణహాని ఉందనుకోవచ్చా?
అట్లేం అనుకోవట్లేదు, ప్రాణహాని ఉంటుందని నేను అనుకోను. ఉంటాయి ఇన్ జనరల్గా ఉద్యమాలు అన్నప్పుడు వేరే వాళ్ళకు కొంత వందల కోట్ల రూపాయల నష్టం చేస్తున్నప్పుడు ఒక రక రకరకాల చర్చలు, రకరకాల మాటలు ఉంటాయి. నేను ఇవన్నీ మేము ముప్పై ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రజా ఉద్యమాల్లో ఉన్న వాళ్ళం కాబట్టి కొత్త ఇవి కాదు, అవి ఇదే ఇది కాదు, కానీ అంత పెద్ద ఇది ఉంటుందండి. ఎందుకంటే మేము చాలా జెన్యున్ ఇష్యూస్ మీద పనిచేస్తున్నాం, సమస్య మీద మాత్రమే పనిచేస్తున్నాం. ఇట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు గట్టిగానే నిలబడి పోరాడుతున్నాం.
అలాగే సార్, ప్రభుత్వం నోటీసుల వరకు వచ్చినా కూడా ఈ అక్రమాలపై న్యాయం జరుగుతున్నటువంటి అనే ఒక నమ్మకం మీలో ఉందంటారా?
తప్పకుండా ఇది నోటీస్ మాత్రమే కాదు, ఇది దీని వెనకాల ఒక రెండు నెలల రెవెన్యూ యంత్రాంగం యొక్క శ్రమ ఉన్నది.
ఓకే.
ఎంఆర్ఓలు, ఆర్డీఓ, జేసీ, కలెక్టరు అందరూ కలిసి ఒక సమగ్రమైన సర్వే చేపట్టినారు. అది ప్రభుత్వ భూమినా ప్రైవేట్ భూమినా, ఎప్పటి వరకు ప్రభుత్వ భూమిగా ఉంది, ఎప్పుడు ప్రైవేట్ భూమిగా మారింది, దీని వెనకాల ఏమేమి తప్పులు జరిగినాయి, ఎవరెవరు తప్పు చేసినారు, ఎంఆర్ఓ పాత్ర ఎంత, కలెక్టర్ పాత్ర ఎంత, ఇతర అధికారుల పాత్ర ఎంత, అసలు ఈ ఈ ఈ మొత్తం భూమి ప్రైవేట్ భూమిగా మార్చడంలో ట్యాంపరింగ్ జరిగినటువంటి పత్రాలేమి, ఇవన్నీ జరిగినటువంటి విషయాలన్నింటినీ సమగ్రంగా తేల్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి పంపించినారు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క లీగల్ అడ్వైస్ కూడా తీసుకున్నారు. దీంట్లో ఈ ల్యాప్సెస్ అన్నింటినీ ఉన్నాయి, వీటిని వెనకాల ఈ పత్రాలు ఉన్నాయి, వీటన్నింటిని ఏం చేయాలని అన్నీ జరిగిన తర్వాత ఈ నోటీసులు ఇచ్చినారు. కాబట్టి తప్పకుండా నాకు ప్రభుత్వం మీద, ప్రభుత్వ యంత్రాంగం మీద, జిల్లా కలెక్టర్ మీద, జేసీ మీద నమ్మకం ఉన్నది. ఇది స్వాధీనం చేసుకుంటుంది. సుమారుగా నాలుగైదు వందల కోట్ల రూపాయల ప్రభుత్వ భూమి ఈరోజు ప్రభుత్వం చేతిలోకి వస్తున్నప్పుడు ఎందుకు వద్దనుకుంటారు, కాబట్టి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను.
అలాగే సార్, భావన టౌన్షిప్లో ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇది కూడా చాలా కీలకమైన విషయం. వాళ్ళందరూ కష్టపడి సంపాదించుకున్న డబ్బులు పెట్టి వీళ్ళ మాయ మాటలను నమ్మి, మోసపు మాటల్ని నమ్మి, బుద్ధ రియల్ ఎస్టేట్ మాఫియా ప్రచార ఆర్భాటాలను నమ్మి అక్కడ కొనుక్కున్నారు. సెంటు పదమూడు లక్షలతో కొన్నారు, రూపాయి రెండు రూపాయలతో కొనలేదు. కడప నగరంలో ఉన్న డాక్టర్లు, కొంతమంది మధ్యతరగతి వాళ్ళంతా కూడా కొనుక్కున్నారు. మేమైతే చెప్పదలుచుకున్నాం, ఈరోజు భావనా టౌన్షిప్లో జరిగిన అక్రమాలకు వ్యతిరేకంగా ఏ రకంగా అయితే పోరాడామో, ఏ రకంగా అయితే ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నంత వరకు వదిలిపెట్టలేదో, ఎవరైతే ఈరోజు కొని మోసపోయినారో వాళ్ళ పక్షాన కూడా మేము పోరాడడానికి రెడీగా ఉన్నాం. మీకు రావాల్సిన డబ్బులు, మీకు రావాల్సిన నష్టం మీకు వచ్చేంతవరకు మీతో కలిసి మేము ఉద్యమించడానికి, మీతో కలిసి మేము ఉండడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ చరిత్ర అంతా ఏంటంటే, బుద్ధా రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎక్కడ అమ్మినా కూడా అమ్మిన వాళ్ళతో కూడా ఘర్షణ పడతారు. పాత పుట్లంపల్లె బుద్ధ టౌన్షిప్లో కూడా అమ్మిన వాళ్ళకు ఆ సౌకర్యాలు ఇస్తాం, ఈ సౌకర్యాలు ఇస్తాం, క్లబ్ హౌస్ ఇస్తాం, లేకపోతే గ్రౌండ్ ఇస్తాం, కోర్టులు ఇస్తాం, లేకపోతే స్విమ్మింగ్ పూల్ ఇస్తామని చెప్పి మోసం చేసి అమ్మేసి వాళ్ళు అవన్నీ అడిగితే వాళ్ళ మీద దాడులు చేయడానికి పోయి, దౌర్జన్యం చేయడానికి పోయి కేసులు పెట్టడం, లేకపోతే రౌడీల్ని తీసుకుపోవడం, కొంతమంది సారాలు తాపి వాళ్ళతో దాడులు చేయించడం, ఇట్లాంటి చాలా చిల్లర పనులు చేసినారు. మీకు కూడా ఇట్లాంటి సమస్య ఎదురైతే రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం మీతో ఉంటుంది. మీ డబ్బులు మీకు తిరిగి వచ్చేంత వరకు మీ వెనకాల నిలబడడానికి, మీతో పాటు నడవడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తాం.
సో ఇది ఇవాల్టి ఫ్రాంక్లీ విత్ ఉమా. చూస్తూనే ఉండండి కేటీవీ.